జిహెచ్ఎంసీ గతంలో మున్సిపల్ ఉండే. ఈడ గుట్ట మీద ఈ లారీలు, మొరము, ఈ ఎంక్రోచ్మెంట్ అనేది చాలా విపరీతంగా నడుస్తున్నది. మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమాత్రం యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకుంటలేరు? మీకు వాళ్ళకి ఏ సంబంధం?
సార్, మేము చెప్తున్నాం, గట్టిగా చెప్తున్నాం సార్.
గట్టిగా ఒకటి సీనియర్ ఈవో గట్టి శశిధర్ సీనియర్ ఈవో ఇక్కడ వినండి మొత్తం.
మేము చెప్తే వినట్లేదు.
గట్టిగా చెప్తే మొత్తం చెప్పేది గట్టిగా చెప్పిన వాళ్ళు సరిపోయింది కదా, కూర్చో.
రెండు మూడు సార్లు సిఆర్ కూడా కంప్లైంట్ ఇచ్చాం, సార్ కూడా వచ్చి చెప్పిండు.
గట్టిగా చెప్పిన దానికి రిజల్ట్ ఉందా ఏమన్నా?
రిజల్ట్ 4-5 రోజులు ఉంటుంది రిజల్ట్ అంతే.
యాజ్ ఏ అధికారిగా రిజల్ట్ ఉందా ఏమన్నా?
4-5 రోజులు రిజల్ట్ ఉంది, మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తీసుకో, ఎంఆర్ఓ సపోర్ట్ తీసుకో, జిహెచ్ఎంసీ సపోర్ట్ తీసుకో, క్రిమినల్ కేసులు పెట్టు, జైలు పో. ఎందుకు చేస్తలేరా పని? ఎంఆర్ఓ గారు, డీసీ గారు, దీని మీద సీరియస్ యాక్షన్ ఉండాలి.
సార్. మంచి సార్.
ఇక్కడ అన్యాయం అండి ఇది. ఇది అడ్డనా ఇది? దేవాలయ ప్రాంగణంలో మొత్తం విశాలంగా ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పటిదాకా దీన్ని అలాట్మెంట్ కాలే. ఇంకా 90 ఎకరాలు అలాట్మెంట్, 100 ఎకరాలు ఈ ఇంక్లూడింగ్ ఈ ఆశ్రమంతో 100 ఎకరాల ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఎంత విశాలమైనటువంటి స్థలం ఉంటే అంత విశాలమైనటువంటి 1,50,000 నుంచి 2 లక్షల మంది వస్తారు. ఇష్టం ఉన్నట్టు కబ్జాలు పెడతా ఉన్నారు. ఎట్లా, ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఎంఆర్ఓ సార్, ఇంతకు మీరు వచ్చినప్పుడే చెప్పినాము సార్, ఎందుకు తీసుకుంటలేరు చెప్పండి. ఒక్క లారీ కనబడొద్దు, ఒక డంప్ యార్డ్ కనబడొద్దు, ఇక్కడ ఒక మొరం కనబడొద్దు, గరేట్ కనబడొద్దు.
సార్ ఆల్రెడీ నేను
బౌల్డర్స్ అని తెచ్చి ఈడ వచ్చి గరేట్ కొడతా ఉన్నారు. హైదరాబాద్కి తెచ్చి ఈడ పెడితే ఏమైనా అడ్డనా చెప్పండి? ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు?
తీసుకుంటాం.
మీరు తీసుకోవాలి. తీసుకోకపోతే మీరు అటర్లీ ఫెయిల్ ఆఫీసర్లు అయిపోతారు. నేను బేకార్గానే అయిపోతా, మీరు అటర్లీ ఫెయిల్ ఆఫీసర్లు అవుతారు. దీని మీద పై ఆఫీసర్లకు నేను
మా దగ్గర అయితే సార్, మా దగ్గర అయితే సిబ్బంది అయితే లేరు. ఒకప్పుడు అంటే విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉండే, సిబ్బంది ఉండే.
సిబ్బంది లేని యాక్షన్ తీసుకోమంటారా?
సిబ్బంది తీసుకోవాలని అట్లేం లేదు, చెప్తలేదు సార్.
లేదు, నేను ఏమంటున్నా, సిబ్బంది లేరు యాక్షన్ తీసుకోకపోతే వదిలేయి.
ఖచ్చితంగా మా దగ్గర
సరే, నాతో కాదని రాసిచ్చేయి.
ఎంతమంది ఉన్నారో అంతమందితో చేస్తాం సార్.
ఎంఆర్ఓ గారు నాకు ఇక జవాబు సూటిగా చెప్పు, నాకు నాతో కాదని రాసిచ్చేసేయి.
లేదు లేదు సార్, అంటే నా దగ్గర కాదని నేనేం చెప్పట్లేదు సార్.
నాతో కాదు, నాతో సిబ్బంది లేరు అరే నేను అడిగిన సూటి జవాబు అయితే వేరే జవాబు చెప్పొద్దు నాకు. ఇక నాతో కాదు అరే ఇటువై మొత్తం నేను నాతో కాదు సిబ్బంది లేదని రాసిచ్చేయి నాకు.
సార్ తీసుకో, జిహెచ్ఎంసీ వాళ్ళతో తీసుకొని పంపిస్తాం సార్.
ఇప్పుడు రాసిచ్చేయి నాకు. దాన్ని ఎట్లా యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. దాన్ని మేము కొత్తగా లేము కదా.
సార్ అదే సార్, జిహెచ్ఎంసీ వాళ్ళతో
మ్యాన్ పవర్ ఇస్తాం సార్, మ్యాన్ పవర్ ఇస్తాను నేను.
అదే సార్తో తీసుకొని
ఎంఆర్ఓ గారు చెప్పిన దానికి జవాబు చెప్పు, నాకు జవాబు చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఇస్తావా, చేస్తావా, చేయవా నాకు రాసి ఇవ్వాలి. ఆ రిటర్న్లో రాసి ఇవ్వాలి.
చేస్తాను సార్, చేస్తాను సార్. సార్ సార్ లేదు సార్,
లే దాని గురించి ఇక సాకులు చెప్పొద్దు. నాకు సాకులు అనే మాట లేదు. ఇమీడియట్లీ మీరు పోలీస్ సపోర్ట్ చేయాలి నరేష్, పోలీస్ సపోర్ట్ చేయాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి, ఒక్కొక్కరు తీసుకుపోయి జైల్లో పెట్టాలి.
ఖచ్చితంగా తీసుకో సార్. అదే అలాగే సార్.
నాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఇది ఈ మాట మీరు వచ్చిన నుంచి కూడా 3 మాటలు 4 మాటలు చెప్పినా నేను మీకు చెప్పినా మీరు పట్టించుకోవట్లేదు. వాళ్ళతో ఏమన్నా లావాదేవీలు ఉన్నాయా మీకు?
లేదు, ఏం లేదు సార్.
మరి ఎందుకు తీసుకుంటలేరు?
మేము చెప్తే వినట్లేదు సార్, గట్టిగా చెప్తున్నాం చాలా.
మళ్ళీ వినట్లేదు. వినకపోతే లీవ్ పెట్టుకొని వెళ్ళిపో. నువ్వు లీవ్ పెట్టుకొని వెళ్ళిపో.
సరే, మీరు అన్నట్టు చేస్తున్నాం.
నువ్వు వినకపోతే లీవ్ పెట్టుకొని ఇప్పుడు వెళ్ళిపో. నువ్వు జాతర ఎట్లా చేయాలో చేస్తాం మేము. ఈ రోజు ఇప్పుడు ఈ క్షణం నుంచి వెళ్ళిపో లీవ్ పెట్టుకొని. జాతర ఎట్లా చేయాలో చేస్తాం. పిల్లలాట అనుకుంటారా?
సార్, ఫోటో తీసి చేయాలని
2,50,000 నుంచి 2 లక్షల జనం వస్తుంది. వాళ్ళకి ఫెసిలిటీ చేయాలా వద్దా? మనం ఎందుకున్నాం యంత్రాంగం అంతా చెప్పండి. నాకు వినటం లేదు, కుళ్ళ చెప్తే ఏమైనా? సీరియస్గా యాక్షన్ ఉండాలి దీని మీద. ఇవాళ మీరు అందరు కోఆర్డినేషన్ మీటింగ్ అయిపోతే మాట్లాడుకుని వాళ్ళకి నోటీసులు ఇస్తారా, కంప్లైంట్ ఇస్తారా, ఏం చేస్తారా? ఒక్క బండి కనబడద్దు, అంత లెవెలింగ్ అయిపోవాలి. మీరు చేసిన బోల్డర్స్ అంతా వాళ్ళతో లేపియాలి, పెనాల్టీలు వేయాలి, పెనాల్టీలు వేయాలి. మొత్తం ఎస్టిమేట్ చేయించి ఇంజనీరింగ్ మొత్తం ఎస్టిమేట్ చేసి లిఫ్టింగ్ ఎంత, లిఫ్టింగ్ లీడింగ్ ఎంత డబ్బు అవుతుందో పెనాల్టీ వాళ్ళతో లిఫ్ట్ చేయించాలి. వీటికి ఎంత దూరం తీసుకోపోతారు జాగా, ఏడికే జాగా చూపిస్తాను నేను, 100 ఎకరాలు చూపిస్తా జాగా. ఇడికి 10-15 కిలోమీటర్స్ లీడు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న మీరు ఇష్యూ అది నాకు ఇమీడియట్ రేపటి నుంచే మీరు యాక్షన్ ఉండాలి.
నా చిన్న మాట.
50 లక్షలు కావాలంటే ఇస్తా, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, సీరియస్ చెప్తున్నాను. ఓకే, నేను చెప్పిన మీరు తీసుకొని జేసీబీతో కూలగొట్టాలో ఫోటోలు పెట్టారు. పోలీసుల సపోర్ట్ తీసుకో, డీసీ సపోర్ట్ తీసుకో, కూలగొట్టేయాలి, ఎంఆర్ఓ సపోర్ట్ తీసుకో. ఈ కళ్ళ ముంగట మనం జరుగుతుంటే మనం గమ్మునుకుంటే మనమే దోషులమవుతాం, గుర్తుపెట్టుకో. కూలగొట్టాలంతే, చాలా కూలగొట్టేయాలి, కూలగొట్టేయాలంటే దృష్టిగా ఈయన నీ కళ్ళ ముంగట కూలగొట్టే ఫస్ట్. వెంకటేశ్వర టెంపుల్ దాకా 10 ఎకరాల ల్యాండ్ మనకు అలాట్మెంట్ అయి ఉన్నది. మున్సిపల్ అవసరాల కోసం అప్పుడు అలాట్మెంట్ చేయించుకొని తీసుకున్నాము. అందులో ఏమన్నా కావాలంటే మనం ప్లాన్ చేద్దాం, ఇప్పిద్దాం. కానీ అనవసరమైన దాంట్లో ఈ కుల సంఘాలకు కానీ అందరు ఇస్తున్నాం. వేరే గిట్ట కావాలంటే వాళ్ళు ఇద్దాం, వేరే టెంపుల్ కావాలంటే వాళ్ళకి ఇద్దాం. కానీ ఇష్టం ఉన్నట్టు ఇల్లు కట్టుకుని రావడానికి వీలు లేదు. సీరియస్గా చెప్తున్నాం. గవర్నమెంట్ ల్యాండ్ అది, టెంపుల్ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్. ఎంఆర్ఓ గారు సీరియస్గా చెప్తున్నాం, దాన్ని టెంపుల్ ల్యాండ్. దాని మీద మీరు ఏం చేస్తారు? మీరు తీసుకుంటారు డిసిషన్? ఐడియా చెప్పండి చెప్తా, కలెక్టర్ చెప్పండి చెప్తాను. అమీన్పూర్లో స్టాప్ లేదు, ఈ విధంగా జరుగుతుంది, ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది, ఎందుకు ఇస్తలేదు స్టాప్ అని ఇప్పుడే లెటర్ పెట్టి అడుగుతాను.
సీరియస్గా యాక్షన్ ఉండాలి. నరేష్, మీరు జిహెచ్ఎంసీ వాళ్ళు, డీసీ గారు
సార్,
సార్.
సీరియస్గా యాక్షన్ ఉండాలి.
మంచిది సార్.
నా చిన్న రిక్వెస్ట్.
ఓకే, ఇంకేమన్నా మాట్లాడేది ఏమైనా ఉంటే చెప్పండి. మీ తరఫు మాకు అడ్వైజ్ చేయండి.
నార్మల్ దర్శనం ఇక్కడి నుంచి ఎలో చేసినట్టున్నాం, కానీ 100 500 లైన్లు రెండు పక్క పక్కన ఉన్నాయి. పక్క పక్కన ఉండడం వల్ల అక్కడ ఎవరు ఎటుపోవాలనేది పబ్లిక్కి కన్ఫ్యూజన్ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు కమిటీ మెంబర్స్, తర్వాత ఇప్పుడు ఈవెన్ నేను కూడా నాకు తెలిసిన వాడు 500 రూపాయలు టికెట్ తీసుకొని వచ్చేవాడికి ప్రాపర్ దర్శనం కాలేదు. లోపలికి వచ్చినాక కూడా చాలా ఇబ్బంది పడ్డారు. దానివల్ల మీకే చెడ్డ పేరు వస్తుంది. దయచేసి లాస్ట్ టైం ఏమైందంటే సార్, ఫ్రీ వివిఐపీస్ కోసం అని చెప్పి టెంపుల్ నుంచి కొన్ని టికెట్స్ ఇష్యూ చేసినారు. ఆ బుక్స్ నేను కావాలనే కొన్ని తక్కువ అయితే అని చెప్పి ఒక 2 బుక్స్ నేను తీసుకొని పెట్టుకున్నాను. I think అవి 200 300 ఉన్నాయి. నన్ను ఒక్కడు కూడా ఒక పాస్ అడగలేదు. అంటే that means ఎవరికి ఆ పాస్ కూడా అవసరం పడట్లేదు. ఎవడైనా పోవచ్చు, ఎవడైనా రావచ్చు. లోకల్గా కొంత ఫేస్ తెలిసిన వాళ్ళు అయితే సరిపోతుంది అన్నట్టుండే. కాబట్టి ఈసారి అట్లా లేకుండా ఎవరైతే మీరు విఐపి లాగా ట్రీట్ చేసి వాళ్ళకి ఫ్రీ దర్శనం చేపిద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి ఆ టికెట్ని ఇవ్వండి, ముందే ఇవ్వండి. మాకు కోఆపరేట్ చేస్తే ఆ టికెట్ని మేము అక్కడే చించేస్తాం. లోపలికి ఎలో చేసిన వాడు మళ్ళీ ఆ టికెట్ పట్టుకొని లోపలికి వచ్చే అవసరం లేకుండా చూడండి. దానివల్ల లాస్ట్ టైం చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే గారు వచ్చే టైం కూడా మనం రూట్ క్లియర్ పెట్టుకోలేకపోయినాం, ఇబ్బంది అవుతుంది. దయచేసి దాన్ని కోఆపరేట్ చేయండి. తర్వాత సార్, ఈ టెంపుల్ చుట్టూ చాలా మంది ఈ వడ్డెర వాళ్ళు రాళ్ళు కొట్టే ఇవన్నీ చాలా ఉన్నాయి. లాస్ట్ మినిట్ వరకు మేము వెళ్ళి బతిలాడుకోవాల్సి వచ్చింది వాళ్ళని. ఇంక్లూడింగ్ అప్పుడు చైర్మన్ గారు, తర్వాత కమిటీ మెంబర్లు కూడా చాలా కోఆపరేట్ చేసినారు. వాళ్ళని అసలు బతిలాడుకోవాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు టెంపుల్ దర్శనాలు, జాతర అంటే అందరికి సంబంధించిన విషయం. మేము పోయి వాళ్ళని రాత్రి నాడు పెట్టి ఒక ఎస్ఐని పెట్టి నైట్ అంతా ఆ ట్రిప్పర్లతోటి మట్టితో ఇచ్చే కార్యక్రమం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ముందుగానే 10 రోజుల ముందే మనం మీటింగ్ పెడుతున్నాం కాబట్టి వీలైనంత వరకు 2-3 రోజుల్లో అవన్నీ క్లియర్ చేసి పార్కింగ్ ప్లేస్ ఎక్కువ ఏర్పాటు చేసేటట్టు చూడండి. తర్వాత సార్, ఈడ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి అంటే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడను అనేది ఎవరు భావించొద్దు. Number of political leaders or other డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఫ్లెక్సీలు పెడతారు సార్. పెద్ద పెద్ద రౌండ్స్ ఫ్లెక్సీలు పెట్టి పబ్లిక్కి, ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఉన్నారు. ఆర్టీసీ వాళ్ళు లాస్ట్ టైం చాలా సఫర్ అయినారు. అంత పెద్ద బస్సు అక్కడ టర్న్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ బస్సెస్ టర్నింగ్స్ కోసం రోడ్ సైడ్ పార్కింగ్ లేకుండా చూసుకోవాలని అంటే ఎవరు కోఆపరేట్ చేయరు. ఆ టైంలో మేము చెప్తే ఎవరు వినరు. మనకున్న ఫోర్స్ ఏమో లిమిటెడ్ ఫోర్స్ ఉంటుంది. మనోళ్ళు number of flexies, number of ఏదో అంటే రకరకాల ఇవి ఏర్పాటు చేస్తుంటారు. దానివల్ల లాస్ట్ టైం చాలా ఇబ్బంది అయింది. దయచేసి ఈసారి కొంత కోఆపరేట్ చేసి మీరు ఏదన్నా ఉంటే ప్రాపర్గా ఒక ప్లేస్లో 1-2 చోట్ల పెట్టుకున్నా ఇబ్బంది లేదు. కానీ కాలనీలో ఉన్న అన్ని రకాల వెహికల్ అన్ని నాకు ట్రాఫిక్ ఇబ్బంది అయ్యేలాగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే మాత్రం సార్ మీరు ఎమ్మెల్యే గారు మీరు ఆదేశించండి, జిహెచ్ఎంసీ వాళ్ళు ఆదేశించి ఇమీడియట్గా అవి తీపిచ్చేటట్టు చూస్తే మనకు కొంచెం పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా. గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు ప్రజాప్రతినిధులకి, వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన ఆల్ ఆఫీసర్స్కి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఈ టెంపుల్ తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడికి అందరినీ స్వాగతం సుస్వాగతం. అంటే నేను ఎమ్మెల్యే గారి దగ్గర చొరవ తీసుకొని నేను మాట్లాడాల్సిన ఉద్దేశం ఏంది అని అంటే, లాస్ట్ టైం మేము సార్ మీరు కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేయలేకపోయినాము అనివార్య కారణాల వల్ల. దానివల్ల అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒక ప్రాపర్ కోఆర్డినేషన్ లేక మాకు మాకు ఉన్న పరిచయాలతోటి ఆ శివరాత్రి ఏదో వెళ్ళిపోయింది అట్లా, అంతేగాని ప్రాపర్ కోఆర్డినేషన్ జరగలేదు. లాస్ట్ టైం చాలా ఇబ్బంది పడ్డాం. వెరీ పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సఫర్ అయింది ఒక రకంగా చెప్పాలంటే. అది లాస్ట్ టైమే మనం ఏదైనా మీటింగ్ తీసుకొని ఉండి మీరు కోఆర్డినేట్ చేస్తుంటే బాగుండేది. అందుకే ఈ సంవత్సరం మీరు ఈ ఇనిషియేషన్ తీసుకున్నందుకు మీకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, లాస్ట్ ఇయర్ మేము ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ మీకు ముందు పెడతా సార్. దాని తర్వాత మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేపించి ఈ సంవత్సరం అలాంటి ఇబ్బంది కలగకుండా మీరు ఆదేశించాలని చెప్పి నా విజ్ఞప్తి.